అనాథలకు దసరా కానుకగా నూతన దుస్తులను అందజేసి మానవత్వం చాటుకున్నారు నర్సింగ్ సాగర్. బగ్లీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు నర్సాపూర్లోని విజన్ వృద్ధాశ్రమంలో సుమారు యాభై మందికి వృద్ధులకు దుస్తుల పంపిణీని అక్కడి వారితో కలిసి పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉండాల్సిన పెద్దవారు ఇలా ఎవరు తోడు లేకుండా వృద్ధాశ్రమంలో ఉంటూ జీవిస్తున్న వృద్ధులకు పండుగ వాతావరణంలోనైనా బగ్లీస్ ఫౌండేషన్ తోడుగా ఉందని, కొంత భరోసా కల్పించేందుకు తోడుగా నిలిచామని అన్నారు. సమాజ హితం సేవే అభిమాతంగా బగ్లీస్ ద్వారా ఫౌండేషన్ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అడ్వైజర్ కవిత, సభ్యులు స్వాతి, లక్ష్మణ్, లింగన్న, పారాలీగల్ వాలంటీర్ లలిత, ఆశ్రమ నిర్వాహకులు అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా జర్నలిస్ట్గా పనిచేస్తున్నా. నేను వార్తలు రాస్తున్నప్పుడు, అన్ని గ్రామాలు తిరుగుతున్నప్పుడు మీలాంటి వాళ్ళు చాలామంది నాకు కనిపిస్తూ చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు చూసిన. ఏదో చేయాలని మనసు సహకరించినా జేబు సహకరించలే. ఏదైనా చేద్దామని అనుకున్నా మనసు చెప్తుంది కానీ జేబులో కానీ పైసలు తీయాలంటే పైసలు లేవు. అట్లాంటి పరు అపర్ణ మేడం గారి గురించి తెలుసుకున్నాను. ఆమె చాలా రోజుల నుంచి కష్టపడుతూ విజన్ ఫౌండేషన్ ద్వారా మీ అందరినీ ఒక్క దగ్గరకు తీసుకురావడం, మీ అందరికి షెల్టర్ కల్పించడం చాలా భావించి ముందుకు పోదామని చెప్పేసి ఈరోజు అనుకున్నాం. అంటే ఏం చేయాలని అనుకుంటున్నప్పుడు దసరా పండుగ వస్తుంది, దసరా పండుగ మీ అందరితో చేసుకుందాము మా ఫౌండేషన్ ద్వారా అని చెప్పేసి మా మేడం గారు అడ్వైజర్ కవిత గారు ఆ మేడంతో చెప్పిన తర్వాత సరే అందరం దసరా పండుగ మీతోనే చేసుకుందామని అన్నప్పుడు మీ అందరి కోసం చిన్న కానుక బట్టలు తీసుకొని వచ్చినామ్మా, మీ కుటుంబాలే దసరా పండుగ చేసుకుంటాం, మీరే మా కుటుంబం, మీ అందరి ఆశీర్వాదం ఆశీస్సులు మాకు ఉండాలి, మా ఫౌండేషన్కి ఉండాలి, అందరికి సాయం చేసే విధంగా మాకు కూడా అవకాశాలు దొరకాలని అందరి ఆశీర్వాదం.
చల్లగా మీ కడుపు చల్లగుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూనే ఉండండి.